ముఖ్య అతిథి గారి సూచన మేరకు వారి అనుమతితో, సామాన్యంగా ఎప్పుడు వేదిక మీద ఉన్న పెద్దలు, వేదిక ముందు ఉన్న పెద్దలు మాట్లాడుతుంటే మీరు శ్రోతలుగా మిగిలిపోతున్నారు. జడ్జి గారు ఏమన్నారంటే, మనమే శ్రోతలు అవుదాం, కొద్దిగా వాళ్ళని కూడా మాట్లాడించండి అని చెప్పి మంచి చురుకైనటువంటి చైతన్యమైనటువంటి విద్యార్థులు ఉన్నారని మా కళాశాల అధ్యాపకులు వజ్రయ్య గారు జడ్జి మేడం గారు దృష్టికి తీసుకురావడం జరిగింది. మరి ఈ సందర్భంగా ఎవరైంటారు వాళ్ళిద్దరు చెప్పలేస్తారా? మీరు గెస్ చేస్తారా? బి సుమతి, సెకండ్ సిఎస్సి ముందుకు విచ్చేసి క్లుప్తంగా మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
Respected Secretary Madam and Principal Ma'am and all the staff members and my dear sisters and friends, everybody who are over here, good afternoon to all of you. You know already why we are gathered here. On the occasion of Constitution Day, we are gathered here. We are celebrating Constitution Day on November 26. Constitution Day is also known as Samvidhan Divas. Doctor Bhimrao Ambedkar ఏం చేశారంటే, ఆయనతో పాటు కొంతమంది కమిటీని అరేంజ్ చేసి కాన్స్టిట్యూషన్ని రాయడం జరిగింది. ఆ కాన్స్టిట్యూషన్ రాయడం ఎలా అంటే చాలా 2 years 11 months 18 డేస్లో ఆ కాన్స్టిట్యూషన్ని కంప్లీట్ చేసారు. ఇంకా ఏంటిదనంటే అందులో ఉన్న రైట్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రతి వాటిని కూడా మనం ఫాలో అవ్వాలి. We must and should we have to follow that rights. And ఇంకా ఏంటిదనంటే ఇంకా నవే డేస్లో మన టాలెంట్ని తగిన విధంగా మనం కూడా కొన్ని రైట్స్ని ఇంకా క్రియేట్ చేయాలి, ఇంకా అవన్నీ ఫాలో అవ్వాలి. ఇంకా ఇలా justice, liberty, equality, socialism, foreignism ఇలాంటి చాలా వాటిని మనం ఫాలో అవ్వాలి. We are Indians firstly and lastly. Thank you ma'am.
B సుమతికి శుభాభివందనాలు. మనందరం కూడా సుమతి గారిని ఫాలో అయిపోదాం. లిబర్టీ అండ్ ఈక్వాలిటీ చెప్పారు కాబట్టి తప్పనిసరిగా. నెక్స్ట్ జ్యోత్స్న గారు, థర్డ్ సిఎస్సి.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఉపాధ్యాయులకి అండ్ మా తోటి విద్యార్థులకి, మీ అందరికీ రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. రాజకీయ తత్వవేత్తలు, రాజకీయ నాయకులు చెప్పిన కొన్ని మాటలను నేను ఇప్పుడు మీతో పంచుకుంటున్నాను. ప్రజల అధినాయకత్వం దేనికండి? ప్రజలే పార్లమెంటుకు చట్టబద్ధ యజమానులు. అయితే వారికున్న ఆ అధినాయకత్వం రాజ్యాంగాన్ని తోసిరాజడానికి కాదు, రాజ్యాంగాన్ని వక్రీకరించే నాయకులను పదవి నుంచి తొలగించడానికి. ఇది తెలిపిన వారు అబ్రహం లింకన్, అమెరికా మాజీ అధ్యక్షులు.
రాజ్యాంగ హక్కును మాత్రమే ఇస్తుంది. రాజ్యాంగం మనకు ఆనందాన్ని అన్వేషించుకునే హక్కును మాత్రమే ఇస్తుంది. ఆనందాన్ని వెతుక్కోవాల్సింది మాత్రం స్వయంగా మనమే. ఇది తెలిపిన వారు బెంజమిన్ ఫ్రాంక్లిన్, రాజకీయ తత్వవేత్త. రాజకీయ సామరస్యం కోసం. సమాజంలో రాజకీయ సామరస్యం సాధించడమే మంచి రాజ్యాంగ లక్ష్యం. దానివల్ల ప్రజలకు స్వేచ్ఛ, న్యాయం అందుతాయి. రస్సెల్ కిర్క్, అమెరికా తత్వవేత్త. పౌరుల సంకల్ప బలంలోనే రాజ్యాంగం శక్తి. ఒక రాజ్యాంగం అసలైన శక్తి దానిలోనే దాగి ఉంటుంది. దేనిలో దాగి ఉంటుందో తెలుసా? ఆ రాజ్యాంగాన్ని కాపాడుకోవాలన్న పౌరుల సంకల్ప బలంలోనే. దాని పరిరక్షణను ప్రతి పౌరుడు తన బాధ్యతగా భావిస్తేనే రాజ్యాంగంలో కల్పించిన హక్కులను పదిలంగా ఉంటాయి. ఆల్బర్ట్ ఐన్స్టీన్, ప్రఖ్యాత శాస్త్రవేత్త. ప్రభుత్వాల నుంచి ప్రజలను రక్షించేందుకు, నేరగాళ్ల నుంచి సాధారణ ప్రజలను కాపాడేందుకు ప్రభుత్వాలు ఏర్పడతాయి. ప్రభుత్వాల నుంచి సాధారణ పౌరులను రాజ్యాంగం రక్షిస్తుంది. ఐన్ రౌండ్, రచయిత్రి. జాతిగా నిలిపింది, దేశంగా కలిపింది రాజ్యాంగం. రాజ్యాంగం అంటే తెలియని వారు బోలెడంతమంది ఉన్నారు. తెలిసినా అందులో ఏముందో తెలియని వారు ఎంతోమంది. తెలియని వారు ఎంతోమంది. తెలిసినా తెలియకపోయినా, అర్థమైనా అర్థం కాకున్నా, ఎలాంటి వివక్ష లేకుండా కంటిరెప్పలా కన్నతల్లిలా దేశంలోని ప్రజలందరినీ కాపాడుతోంది మన రాజ్యాంగం. కనిపించని సింహంలా ఆపన్నుల పాలిట జీవనరేఖలా 75 ఏళ్లుగా స్వేచ్ఛ స్వాతంత్రోత్సవాలను అనుక్షణంగా ఊపిరిలూరుతుంది మన రాజ్యాంగం. ధన్యవాదాలు.
జ్యోత్స్న చాలా మంచి విషయాలను సేకరించడం జరిగింది. రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత కూడా మనదే అనే విషయాన్ని వారు చెప్పిన మాటలకు జోడిస్తూ, ఇంతకుముందు మాట్లాడిన విద్యార్థులకు పోటీగా వచ్చారు. Very good, please come. Competitive spirit.
ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ thank you and staff and my friends. Good afternoon to everyone. Myself Rajeshwari. I'm from final year CSC branch. 1949లో ఇదే రోజు రాజ్యాంగ సభ రాజ్యాంగాన్ని ఆమోదించిన సందర్భంగా ప్రతి ఏటా రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. అతిపెద్ద ప్రజాస్వామ్య దేశానికి అతిపెద్ద లిఖిత రాజ్యాంగాన్ని రచించుకోవడమే కాకుండా ఆ స్ఫూర్తితో దేశం 7 దశాబ్దాలుగా శక్తివంతంగా పటిష్టమైన ముందడుగు వేయడం నాటి ప్రపంచ మేధావులెవరూ ఊహించలేనిది. ఇది రాజ్యాంగాల నిర్మాతల గొప్పదనం, ఆ ప్రతి గొప్పతనం.
రాజ్యాంగానికి కేంద్ర బిందువు వ్యక్తి, పౌరుడు. ప్రతి పౌరుడు స్వేచ్ఛ, సమానత్వం అలంబంగా ఎదగాలని, ఆత్మగౌరవంతో జీవిస్తూ తామే పలుకులుగా దేశ సమగ్రత, ఔన్నత్యం సాధించాలన్నది మార్గదర్శనం. ఈ స్ఫూర్తి, అందులోని నైతికత ప్రజలకు, ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రభుత్వాలకు పూర్తిగా అర్థం కావాలి. దాని చైతన్యంలో ఆవాహనం చేసుకున్నప్పుడే దేశ ప్రతిజ్ఞత సాధించగలం. లేదంటే ఫలితం ఉండదు. అందుకే అంబేద్కర్ గారు చెప్తారు, రాజ్యాంగం ఎంత మంచిదైనా చెడ్డవారి చేతిలో ఉంటే చెడ్డదే అవుతుంది. అది చెడ్డదైనా మంచివారి చేతిలో ఉంటే మంచిదే అవుతుంది. Thank you.
రాజ్యాంగ విశిష్టత, రాజ్యాంగం కూర్పు, రాజ్యాంగ రూపశిల్పి వీరి గురించి మనం చరివిత చరణంగా మననం చేసుకుంటున్నాం. రాజ్యాంగ స్ఫూర్తిని కానీ, రాజ్యాంగంలో ఉన్నటువంటి విలువలను కానీ, రాజ్యాంగం సూచిస్తున్నటువంటి యొక్క విధానాలను కానీ మరి మనందరం కూడా ఎంతవరకు మరి పాటిస్తున్నాం, ఎంతవరకు పాటించలేస్తాం, పాటించకుంటే ఇక ముందు కూడా ఎలా పాటించాలనే విషయాన్ని మరి ఎవరికి వారు మనం ఒకసారి అనుకుంటే బాగుంటుందని నా వ్యక్తిగత అభిప్రాయంగా తెలియజేస్తూ
వీళ్ళకి బుక్స్ ప్రైజెస్ కానీ మేడం గారితో కొంచెం.
కార్యక్రమం చాలా ఉత్సాహంగా ఆనందంగా ఉంది. మరి మీ అందరి సహకారంతో ముందుకెళ్తుంది. బి సుమతి గారికి గౌరవ ముఖ్య అతిథి గారి చేతుల మీదుగా విద్యార్థి నీకోసం మరొక రాజ్యాంగ స్ఫూర్తి పుస్తకాన్ని బహుకరించవలసిందిగా పెద్దలు కోరుతున్నారు. రండి బి సుమతి.
అదే అదే అదే.
God bless you. God bless you, ma'am. All the best.
స్వచ్ఛందంగా ముందుకొచ్చి గూగుల్ను సెర్చ్ చేసి మనందరికి కూడా సమాచారం ఇచ్చినటువంటి రాజేశ్వరి గారు, గూగుల్ రాజేశ్వరి గారిని ముందుకు రమ్మని కోరుతున్నాను.
Very good. ఇందాకే అనుకున్నానమ్మా, Artificial intelligence వాడారా ఏంటా అని.
Good effort, good.
All the best Rajeshwari గారు.
తీసుకో, okay, గుడ్.
God bless you. Your efforts are fine.